బీఆర్ఎస్ పార్టీని ప్రజలు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించిన ఆ పార్టీ నేత కేటీఆర్ కు కొవ్వు తగ్గలేదని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కుమార్ విమర్శించారు. లగచర్లలో కలెక్టర్పై కుట్రలో కేటీఆర్ హస్తముందన్నారు. ఈసంపల్లిలో తనపై జరిగిన దాడిపై కూడా కేటీఆర్ ప్రమేయం ఉందని, దీనిపై పార్లమెంటు ప్రివిలైజేషన్ కమిటీకి కూడా ఫిర్యాదు చేశానన్నారు. ఎన్నికల్లో 38 సీట్లు గెలిచిన బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాల్సిన అవసరం ఉందన్నారు. అయితే ఎన్నికల్లో ఓడిన కేటీఆర్ కు ఇంకా కొవ్వు తగ్గలేదని, అందుకే కలెక్టర్ మీద దాడి చేయించాడని విమర్శించారు. కేటీఆర్ ఢిల్లీకి వెళ్తే తెలంగాణ ప్రకంపనలంటూ ట్వీట్ చేసిన తీరు ఆయనలోని అహంకారానికి నిదర్శనమన్నారు. ప్రభుత్వాలు, పార్టీలను ప్రజలు 5 ఏళ్లకు ఎన్నుకుంటారని, పని చేయకపోతే ప్రజలే దించేస్తారని, దాడులు ఎందుకని ప్రశ్నించారు. లగచర్ల, ఈసంపల్లి ఘటనలో ఎంక్వైరీ పక్కాగా చేసి కేటీఆర్ ను జైలులో వేయాలన్నారు. చెల్లి కవితను వేసినట్లుగానే కేటీఆర్ ను జైలులో వేసి కొవ్వు కరిగించాలని అరవింద్ ప్రభుత్వానికి సూచించారు.
టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించి అయినా ఒక 38 జాగాలలో గెలిచిర్రారు. నామ రూపాలు లేకుండా చేయాలనే ఈ కేటీఆర్ అనేటోడు, ఆయన చేతి కూడా ఉన్నది. ఇలా లోపలేయాలి, లోపలేసి బయటకు కూడా రావద్దు అసలు. బాగా మస్తి తగ్గలేదు, ఇల్లది ఒళ్ళు కొవ్వు కరగలేదు. ఇంకా మాట్లాడే పద్ధతి, కలెక్టర్ల మీద అటాకులు చేయటము, నా మీద అటాకులు చేయటము. నేను ప్రివిలేజ్ కమిటీకి కూడా చెప్తున్నా పార్లమెంట్లో, ఎందుకంటే పనికి వాళ్ళు వేసాము ప్రివిలేజ్ కమిటీ పెట్టండి. ప్రభుత్వం మారింది, పార్లమెంట్ ప్రివిలేజ్ కమిటీకే చెప్తున్నా నేను. డీజీపీకి పంపించండి. ఇప్పుడు లోపలేయాలా. నా మీద జరిగిన ఈసపల్లి దాడిలో కేటీఆర్ చేయి ఉన్నది. అటువంటి వెధవల్ని, కొవ్వు బాగా పట్టినోళ్ళని జైలు కొవ్వు కరిగించే పని చేయాలి. ఈ రాజకీయ వ్యవస్థలకు వెళ్ళి తెలంగాణ తీసి బయటపడాలి వీళ్ళందరినీ. పని చేస్తారు, పని చెయ్యరు. ప్రభుత్వాలు, ఎమ్మెల్యేలు పని చేస్తారు, యాక్టివ్ ఉంటారు కొందరు, యాక్టివ్ ఉండరు కొందరు. ప్రజలు 5 ఏళ్ళకోసారి నిర్ణయం చేస్తారు. పని చేసినోడికి మళ్ళా పట్టం కడతారు, చేయనోడిని ఇంటికి పంపుతారు. ఈ దాడుల వ్యవస్థ ఇవన్నీ కూడా ఈ దుర్మార్గులు దేనితోటి కొట్టాలో దాంతో కొట్టాలి వీళ్ళని. కొవ్వు బాగా ఎక్కి మళ్ళీ ట్వీట్ ఒకటి నిన్న ఆడ ఢిల్లీలో దిగిందట, తెలంగాణలో ప్రకంపనలు వచ్చినాయి. ఎందుకు వస్తాయండి ప్రకంపనలు? బాగా మస్తికెక్కిరండి. ఇటువంటి అయితే కొవ్వు పట్టిన ఈ మనుషులు ఉంటారో జంతువుల్లాగా ప్రవర్తన చేస్తారు. ఆ కలెక్టర్ మీద చేసినట్టు, మా ఇండ్ల మీద చేసినట్టు, మా బండ్ల మీద చేసినట్టు ఇటువంటి వాళ్ళని అసలు నామరూపాలు లేకుండా చేయాలి.